హాయ్ గైస్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ గుడ్ ఈవినింగ్ ఈవ్నింగ్ మాతేరిగ్లా మాతెలా సాపార్యారా యా సా ఇంత విషయ దాదా పండ ఇంజర ఉంజీ లగ్ మల్పుగా పందీని వంజి అంజీ వంజి ప్లేస్ పూర తూపా వేనిక్లేగ తోలే ఓకేనాక దాదా ప్లేస్ ఉండు పందవై అం చిన్నదా మళ్ళా ప్లేస్ ఇచ్చి నార్మల్ ఇయ్య ప్లేస్

ము ది మాత ఉంది ఏర్ మాత అశు కేశన్ చాల సబ్స్క్రైబ్ మాత్ర సబ్స్క్రైబ్ మనపలే అవి ముంచే మస్ సపోర్ట్ మనపలే జన సపోర్ట్ మన స్టార్ట్ మన అక్ మా థ్యాంక్స్ అవే సపోర్ట్ మంతి సో ఆ ఇంక్ ఎలాడు మొట్టెన్నుద గిడ ఉండు అవు తూప వినిక్ గ మొట్ట ఆత్జి బి బయస్ తులేడు మొట్టెన్నుద గిడ ఉండు ఆ నెట్ మొట్ట ఆత్ేంజీ టైమ్ అప్పుజి మొట్ట ఒంసిన గొత్ండె ఆ ఒంజి ఎల్లో కలర్ బర్పూన్ ఆత్వ్ తెత్తా కొత్త అవ్ మీట్ అది గోత్వే ಹಾ ಐತ ಜ್ಯೂಸ್ ಮನ್ಪರೆ ಅಪ್ ಉಂಡು ಮೊಟ್ಟೆ ಅನ್ನು ಪಾಡ್ದೇರ್ತಂಡ ಅವನ್ ಜೊಡ್ಡೆ ಜ್ಯೂಸ್ ಅವು ಬಕ್ಕ ಮಸ್ತ್ ಸಂಪುಗೆ ಅವು ಅನಗೆ ಅನ್ನಿಕ್ಲೆ ನಷ್ಟ ಆಯ್ತಾವ್ಲಾಗ್ ಮನ್ತವೆ ಸೊ ಆಯ್ತ ಆಯ್ತಜಿ ಆತ್ವೆ ದಾದ ಪಂದ್ ತೂಲೆ ಆ ಗೈಸ್ ಬಕ್ಕ ಎನ್ನೆಲ್ಲಡು ದಾದೆ ಗೊತ್ತುಂಡೆ ಉಂದು ಉಂಡು ಆ ದ ಗಿಡ ಉಂಡು ತೂಲೆ ಅನ್ನ ದ ಗಿಡ ಆಯ್ತಾ ಅನ್ನ ನಾಸ ಆತಿ ಇತ್ತೆ ఫ్రూట్స్ హాపిన టైమ్ హోజండు బట్ అంచిజ్ గొత్తండి అవులు అనక నెక్స్ట్ లాగ్ మనప మస్త్ ఆవందండు మస్త్ గిడైతిండు బట్ ఇతజ్జి గొత్తండి వన్ తండ సో అవును అడ్డైతే మస్త్ తింటా ఎంకూ సమ్ టైమ్ తినిప చిన్న సేల్ మనపువా హాణ జాస్తి ఇజ్జి అవును అంజి సేల్ మనపు బల్ పర్ద బక్క బ్యాత్ సేల్ మరి అంచేన్ కట్ కట్ మిన్పా ఈ చిన్న జ్యూస్ మంత అవు బాగు ಮುಂಚಿ ಕಾಯಿ ಮುಂಚಿದ ಒಟ್ಟಿಗೆ ನೀರು ಪಾರ್ದಿ ತಿಂಡ ಐಕಿ ಬಾಕಿ ಮುಂಚಿದ ಪುಡಿಯ ಮಸಾಲ ಅದನ್ನ ಆ ಬೀಚ್ ಸೈಡ್ ಪುರ ಪೋರ್ಣ ನಮಕ್ ಮಂತ್ ಕೊಪ್ಪ ಇರತ್ತೆ ಮಸ್ತ್ ಟೇಸ್ಟ್ ಅದಿಪ್ಪು ಅಂಚ ಮಂತ ತಿಂಡ ಮಸ್ತ್ ಶೋಕ್ ಬರ್ಪುಂಡು ಬೇ ಒಂದು ಇಲ್ಲದ ಪೆರಂಕಾಯಿದ ಗಿಡ ಪೆರಂಕಾಯಿದ ಮರ ಮಲ್ಲ ಮರ ಇಟ್ ಪೇರಳ್ಳೆ ಮಸ್ತ್ ಆಪುಂಡು

చులే ప్లేస్ ఉండతే ఫుల్ జాస్తి ముల్ప గ్రీనరీ గ్రీనరీ యా ఫోటోస్ పురా జాస్తి మరనే ఉండవు మస్త్ షోక్ బర్ గోతండి ముల్ప అంచా బే ఒంజ్ గులాబీ దగ్గ ఉండు ఆయిట్ గులాబీ లాంజప్పు ఐత బట్టంఛండ ఆపండా ఆ బంజిందే బే సొప్పు మస్త్ ఎల్ గోతండి ಹ್ಮ್ ಮಕ್ಕಂಜಿ ರೀಸೆಂಟ್ ಆದ್ ಒಂಜಿ ಅಲೋವೀರಾದ ಗಿಡ ನಡತೆ ಅಲೋವೀರದ ಗಿಡ ಯಾನೆ ನಡ್ತಿ ನಾವು ಕಾಡೆ ನಡಿನ ಅವು ನಾನೇ ಒಂದು ಆ ಓಡಾತಿ ಅಲೋವೀರಾ ಸ್ಕಿನ್ಗ ಮಸ್ತ್ ಒಂಜಿ ತಾರದ ಮರ ಎಂಕಲ್ನ ತೂಲಿ ತಾರದ ಮರ ತಾರದ ಮರ ಐಟ್ ಬೊಂಡ ಅದಿತ್ತೆ ಪರ್ತ ಪರ್ತಾ ಐಟ್ಲ ನನ ಇತ್ತೆ ಪೊಸ ತಾವುಡ ಆತಿ కుడీ తారద మరువుతవేనిక్ తులే ఆ ఇందు గొత్తుండే ఇందు మూడేదా హి గొత్తండి మూడే మనప ఇరెమ్మ అస మూడే మనుపూ ఆయ్ హిలేజ్ మనపూజి కంతినే జాస్తి సంతి పండ మరజి బా నెట్ట జాస్తి ఎరగల నెత్త బయొత్ పుజతే కొనప్పై అంచు అంతెత్తు అంత కట్ మ డ్డంత పురా బాస్తి అంకు ఇచ్చు జి ఖాళీ వంతెతి బందే ముందు కుడంజి తారద మర ఇంక అడ్డు తార మర కుడంజిందే బాల్ నెట్ నన్న తార బండా తుల ఆతి జిట్ల பண்ட மக்கோரிண்டு துலே பூஞ்சியல்களத்துக்கோண்ட பூத்த கிட வந்து தூளை என்ன இல்லாத பிளேஸ் மாத்தே தாசவாழ இல்லடாத்தினா தூளை தாசவாளி தீபா ஆயிட்டுல நாலு தாசவாளத்து